అవినీతి భయంకరమైన వాళ్ళ ఇష్టానుసారమైన అన్నదమ్ముల ఆలోచనతో ఆ ఎలక్షన్లు నిన్న జరిగిన ఎలక్షన్లు జరగలేదని వాళ్ళకు అటు ఎలక్షన్ కమిషన్ పైన ఇటు మా పైన పోలీస్ పైన రెవెన్యూ యంత్రాంగం పైన దుష్ట పండాగం కుట్రపూరితం వాళ్ళ ఆలోచన ఎట్లుంటుందంటే అంటే మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పే మాట వివేకానంద రెడ్డిని ఓపెన్గా క్లియర్గా రాత్రిపూట నరికి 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 చంపి వాళ్ళ కళ్ళ ముందర కడుగుతుంటే కూడా మా మీద దోషం తోసిన వాళ్ళు కోడి కత్తి కేసు డ్రమా అనేవాళ్ళు కనురెప్ప డ్రామా సొంత చెల్లెళ్ళు మొత్తుకుంటేనే కూడా కనికరింపు కూడా లేని వాళ్ళు రాక్షస పాలన చేసేవాళ్ళు అప్పులమయం చేసిన వాళ్ళు తప్పులమయంలో కూడిన కూడిన వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారు రాక్షసులు కూడా బాధపడతారు వీళ్ళ యొక్క ప్రవర్తన చూసి నిన్న శాంతియుతంగా అసలు వాళ్ళు ఏ పదకొండు నామినేషన్లు పన్నప్పుడే తెలుసు ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ జరుగుతున్నాయని ప్రజల్నే మాది పెద్ద సామ్రాజ్యం అన్నారు కదా మీరందరూ ఉన్నారు కదా రావచ్చు కదా ఏ ఊర్లో కూడా ఎవరిని లాగినారు ఎవరిని గుంజినారు ఎందుకు వాళ్ళ యొక్క ఆలోచన అసలు ఒక ఎప్పుడో శ్రీశ్రీ రాసిన పాట ఉంది ముందులే మంచి కాలం ముందు ముందు రాని బ్రహ్మాండమైన పాలన దొరుకుతుంది మోడీ గారి ఆధ్వర్యంలో ఈ నిన్న కూడా ఒకటి సెమీ కండక్టర్ మన ముఖ్యంగా రాయలసీమకు శాంక్షన్ అయింది నాలుగు రాష్ట్రాల్లో ఒకటి అసలు అతను ఎటువంటి క్యారెక్టర్ అంటే రాష్ట్రం ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే రాష్ట్రానికి కేంద్రం ఒక్క ఇండ్లు కట్టకుండా ఈ ముఖ్యంగా ఈ పదివేల ఆరు వందల ఓట్ల ఏరియాలో దొంగ బిల్లు చేసుకున్నారు కరెంటు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ సర్వనాశం చేశాడు పోలవరాని సర్వనాశనం చేశాడు అమరావతి సర్వనాశనం చేశాడు రైల్వే జైను ఇదో తెస్తా అదో తెస్తానని పట్టించుకోలేదు అదే కాకుండా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ డబ్బులు పిచ్చినా గుంతలు ఏమన్నా పురిసాడా ఇష్టం వచ్చినట్టు ఇసుక అమ్మినాడు ఇష్టం వచ్చినట్టు దొంగసారి అమ్మినాడు ఇష్టం వచ్చినట్టు ప్రతి దాంట్లో అక్కడ పెట్టుకున్నాడు ఆయన సారు పెద్ద మార్కెట్ పెడితే అవినాష్ రెడ్డి వాళ్ళు రెండో మార్కెట్ ఇంకా చిన్న వాళ్ళందరూ చిల్లర్ మార్కెట్ కొద్దీ వాళ్ళు వాడా నిధులు దుర్వినియోగం బిల్లు లేవలేకపోయినారు ఇటువంటి చెత్త క్యారెక్టర్ వాళ్ళు నిన్న జరిగిన ఎలక్షన్లను మళ్ళీ ఈ రోజు ఏందో బాయ్ కాట అంటారు పడండి బయలో పడి సాయి కాదు బయలో పడి సాండి మాకేం అభ్యంతరం ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడేదాని కోసం చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆలోచన నాలుగోసారి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఏపీని ఐపీని చేసిన ఘనత జగన్ ఈ రాష్ట్రాన్ని విఐపీ చేయబోయేది సిబిఎల్ జగన్ ఐపీ పెట్టినాడు సిబిఎల్ ప్లస్ దీన్ని విఐపిగా చేయబోతున్నాడు మోడీ గారి సహకారంతో ప్రపంచంలో నాలుగో స్థానం ఎక్కడ చూసినా నేషనల్ హైవే సీ పోర్ట్లు మనది కూడా కడప నైట్ ల్యాండింగ్ కూడా స్టార్ట్ అయింది కొత్త విమానాలు రాబోతున్నాయి నూట యాభై వందే భారత్ రైళ్లు మనకు ఇరవై సీ పోర్ట్లు తొమ్మిది ఎయిర్పోర్ట్లు ఎలా వస్తున్నాయి ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్లతో ఈ రాష్ట్రంలో ఏడు వేల కిలోమీటర్లు అందులో కడప జిల్లాలో వెయ్యి కిలోమీటర్లు అదే కాకుండా ఇరవై ఐదు లక్షలు ఇన్ను కట్టి తిడతాం ఆయన పేరు పెట్టుకున్నాడు జగనన్న అన్న కళ్యాణి ల్యాండ్ రైటింగ్ యాక్టివిటీ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పెట్టినాడు అరటిచిని ఇబ్బంది పెట్టినాడు డిఫిషన్ గొప్ప ముచ్చినాడు ఇటువంటి క్యారెక్టర్ పోయింది మేము మంచి పని చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు అందరినీ టెలికాన్ఫరెన్స్ తీసుకొని చెప్పినాడు వాళ్ళకి హామీ ఇవ్వండి ఏ యొక్క హామీని వంద రోజుల్లో పూర్తి చేస్తామని కాబట్టి నమ్మినారు ఓట్ చేస్తారని ఎప్పుడు అత్యంత పిలిచిన జగన్ రెడ్డి నేను గతంలో చెప్పిన డబ్బు కూడా తీయనోడు తీసినాడు ఎంత కావాలంటే అంత తీసినాడు అందరికి పంచినాడు అయినాడు పంచినాడు అయినాడు ఇటువంటి క్యారెక్టర్ ఈ జగన్ రెడ్డిని ఎవ్వరు ఒక్కరు రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మా రవిరెడ్డి రేపు కంటెంట్ చేసే పరిస్థితిలో కూడా అనుకూలతగా పరుస్తాం ఈ యొక్క పులివెందులకు మా చేతనైతే మేమందరం కూటమి తరపున చెప్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఇక్కడ రాష్ట్ర ఇక్కడ ముఖ్యంగా పొందివ ప్రజలు చాలా వాళ్ళు ఇష్టం వచ్చిన పాలనలో తీసుకుపోయారు మహా అంటే ఒక వంద మంది రెండు వందల మందో వాళ్ళకి అన్యాయాలు మాత్రమే బాగుపడ్డారు ప్రజలను ఇబ్బంది పెట్టారు కారణం మీకే అందరూ మీరు కూడా దాంట్లో సాక్షులే దొంగ బిల్లు చేసుకున్నారు పాడపంచు మా నాకు బీహార్ లో గతంలో ఒక సబ్టేషన్ అంటే సబ్ స్టేషన్ ఉండదు అకౌంట్ ఉంటుంది డబ్బు రిలీజ్ అయిపోతుంది సబ్స్టేషన్ ఉండదు ఇక్కడ రోడ్లు వే వేయకుండా వేసినట్టు